అక్కడే ఉండండి ప్లీజ్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అదేవిధంగా వర్ధిల్లాలి. ఇప్పుడు మన గౌరవ శాసనసభ్యుల వారు, మన అబ్జర్వరు, అదేవిధంగా కడప జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ గా అయినటువంటి జయప్రకాష్ వారి గారిని సత్కరిస్తున్నారు. పనిచేసినందుకు ఆయనకి దేవుడు మంచి ఇది ఇచ్చినారు.
రామన్న రామన్న.
అమరన్న గారి ఆశీస్సులతో కూడా వాళ్ళు అలాంటి పదవులు ఇంకా ఎన్నో అలంకరించాలని కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నారు. ఎప్పుడు కూడా మన వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తి చేస్తున్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం పురస్కరించుకొని రెండు సంవత్సరాలకు ఒకసారి పార్టీ సభ్యత్వం కార్యక్రమాలు పూర్తి చేసుకుని ప్రతి సంవత్సరము మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ విధంగా మహానాడు జరుపుకుంటాము. దానికి ముందు మనం ఎవరైతే కమిటీలంతా వేసుకున్న తర్వాత నియోజకవర్గ స్థాయిలో ఒక మినీ మహానాడు, పార్లమెంటు జిల్లా స్థాయిలో ఒక మినీ మహానాడు జరుపుకున్న తర్వాత పలమనేరు నియోజకవర్గంలో ముఖ్యమైన నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరినీ కూడా ఇక్కడికి సమావేశపరిచి మన ప్రీతం నేత పెద్దలు గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో ఈ రోజు మనమంతా కూడా మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం అభిమానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు వర్షం పడింది, దానివల్ల కొంచెం ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నాము. మీరందరూ కూడా అన్నిదా భావించొద్దు, కొంచెం అంతా కూడా చీరలు కూడా వస్తున్నాయి, కూర్చుంటారు. మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని
కార్యదర్శులు, జిల్లా నాయకులు, స్టేట్ కమిటీ సంబంధించిన నాయకులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అదేవిధంగా గ్రామ స్థాయి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, బూత్ కమిటీ కన్వీనర్లు ఉంది. మనకి మన మహానాడు ప్రతి సంవత్సరము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మన నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మనము ప్రతి సంవత్సరము జరుపుకుంటాం కాబట్టి అదేవిధంగా మినీ మహానాడు కూడా మన నియోజకవర్గాల్లో జరుపుకుంటాము. దానికి ఈరోజు మనకి నిన్న సాయంత్రమే ఇంటిమేషన్ ఇవ్వడము, ఈ రోజు పొద్దునే ఇంత మంచి కార్యకర్తలు నాయకులు వచ్చినారంటే ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకోవాలి. మనము మన గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినప్పుడు డెవలప్మెంట్లో మనకి మిగిలిపోయిన బిల్లులంతా కూడా మొన్నే మన ఎమ్మెల్యే గారు.
తప్పకుండా జరిగి తీరుతుందని కూడా ఆశిస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చి ఈ రోజు మీ అందరితో కలిసే భాగ్యము మరియు పెద్దలందరూ కూడా ఇక్కడ ఉన్నవారు కూడా రెండు మాటలు మాట్లాడాలంటే అంతవరకు ముగిస్తున్నాను.
పెళ్లిలాగా ప్రతి ఒక్కరూ మనం పిలుచుకొని మనం రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ మీరు ఒకటి తెలుగుదేశం కార్యకర్తలు మళ్ళా చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. సినిమా హీరో అభిమానులు ఉంటారు. వాళ్ళకు cinema hero Pawan Kalyan, suppose Mahesh Babu, junior N T R కు ఫ్లెక్సీ కడతారు. వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ కలిసే అవకాశం కూడా ఉండదు, జూనియర్ ఎన్టీఆర్ తో ఫోటో దిగే అవకాశం కూడా ఉండదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ కోసం ఒక ఆటో దొరుకున్న అతను, ఒక తాపీ మేస్త్రి, జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుందంటే ముందు రోజు, ఆ రోజు, మరుసటి రోజు, మూడు రోజులు అతను పనికి పోకుండా ఫ్లెక్సీ కట్టుకొని అతను తోచినది ఖర్చు పెట్టుకొని, వీలుంటే అతను మందు తాగి జల్సా చేసాడు. ఆ రోజు రెండు కోటలు తాగి సినిమా హిట్ అయితే మూడు కోటలు తాగుతాడు, పట్టైనా నాలుగు కోటలు తాగుతాడు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మహేష్ బాబును కలవగలుగుతారా? వాళ్ళ వల్ల ఏమన్నా వాళ్ళకు ఉపయోగం ఉందా? వాళ్ళు ఏమన్నా వీళ్ళకు రేషన్ కార్డు ఇస్తారా, ఏదైనా తీస్తారా, ఒక భూమి చేయిస్తారా? మనం గర్వపడాల. ఇంత డిసిప్లైన్ అయిన తెలుగుదేశం పార్టీ, ఎస్పెషల్లీ బీసీలకు, ఎస్పెషల్లీ మళ్ళా చెప్తున్నాను, బీసీలకు మైనార్టీలకు కంచుకోట తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలారా ఇది గుర్తు పెట్టుకోండి. సినిమా యాక్టర్ల కోసం ఒక ఆటో తోలుకున్న ఆయన పదివేలు ఖర్చు పెడతాడు, పదివేల రూపాయలు ఖర్చు పెడతాడు అతని అభిమానం. కానీ అతను అతను బాగుపట్టు వేరే వాళ్ళకు ఉపయోగపడు. అదే తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం లీడర్ పదివేలు ఖర్చు పెట్టేవాడు కొడుకు ఒక పదవి వస్తుంది, వాడి ఇంటి పక్కన వాడికి ఉపయోగపడతాడు, వాడిల్లు చక్క పెట్టుకుంటాడు, వాడు పది మందికి ఉపయోగపడతాడు. మనం తెలుగుదేశం పార్టీగా అభిమానులుగా ఎంతో గర్వపడాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఉపయోగ